TDP అభ్యర్థి Pemmasani Chandrasekhar అత్యధిక మెజార్టీతో దూసుకుపోతున్నారు. మనతో పాటు చంద్రశేఖర్ గారు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఫలితాలు కావచ్చు, గుంటూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఫలితాల సల్లిపై అంతా మాట్లాడదాం. సరే, ఎట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫలితాల గురించి ముందుగా మాట్లాడండి. ఎలా చూడాలి జగన్మోహన్ రెడ్డి why not 175 అని చెప్పేసి సభ వేసిన పరిస్థితి?
అదే ఇప్పుడు నేను ఇందాక కూడా చెప్తా ఉన్నాను, ఎప్పుడైతే మనిషికి విపరీతమైన గర్వం పెరుగుతుందో, నన్ను మించిన వ్యక్తి ప్రపంచంలో లేరు, అంతా నేనే సర్వస్వం అని మిగిలిన నాయకులను కానీ కార్యకర్తలను కానీ వదిలేసి కేవలం కులాల మధ్య చిచ్చు పెట్టి కొన్ని కులాలకే నేను సంబంధించిన వ్యక్తిని అనే విధంగా బహిరంగంగా ఇంతకుముందు ఎవ్వరు చేయలేదు, ఈరోజు చేశారు. ఇక్కడ గుంటూరు ప్రజలు కానీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ చాలా తెలివైన వాళ్ళు. చాలా వాళ్ళు ఏంటంటే ఏ టైంలో అప్పటి వరకు ఓపికగా ఉంటారు. పోలింగ్ బూత్లో వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు కూడా కసితో ఈరోజు ఓట్లు వేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ మెజారిటీలు మనం ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలాంటి ఎలక్షన్స్ ఎప్పుడు చూడలేదు. సో డెఫినెట్గా ప్రజలందరినీ కూడా అభినందించాలి. అదేవిధంగా గెలిచిన మేము కూడా దీన్ని ప్రజలు ఎంత తెలివైన వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు, మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులు చేయకుండా కూడా మనందరం జాగ్రత్తగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది.
గుంటూరు జిల్లాలో ఫలితాలను ఎలా విశ్లేషిస్తారు? ఈ జిల్లాలో జనసేన సపోర్ట్ మీకు ఎట్లా, ఎంతవరకు ఉపయోగపడింది?
ఈ గుంటూరు జిల్లాలో మాకందరు ఇప్పుడు పెద్దవాళ్ళు నరేంద్ర గారు కానీ వీళ్ళందరూ ముందుండి సజెషన్స్ తీసుకొని బాగా అందరం కలిసి వర్క్ చేసుకున్నాం. మేము అందరం కూడా ఒక టీం లాగా అలా కలిసి చేసుకోబట్టి నేను కొత్తవాడినైనా కూడా ఏదైనా తెలిసి తెలియక ఒకటి రెండు తప్పులు చేసినా వాళ్ళు పెద్ద హృదయంతో వాటన్నీ వదిలేసి నీట్గా కలిసి చేశాం కాబట్టి ఈరోజు అద్భుతమైన రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. కొందరు కొత్త వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు కూడా చక్కగా కలిసి చేసుకున్నాం. మరి గుంటూరు ఈస్ట్ మీరు ఈరోజు చూస్తే 20 సంవత్సరాల్లో ఎప్పుడు గెలవనటువంటి సీటు ఈరోజు అత్యధిక అంటే 20-30 వేల మెజారిటీతో గెలుస్తున్నామంటే ఎంతోమంది కష్టపడి చేశారు కార్యకర్తలు కానీ అందరూ కూడా. సో వాళ్ళందరికీ కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా జనసేన నాయకులు ఒకళ్ళిద్దరు నాయకులు సహకరించకపోయినా కూడా జనసేన అభిమానులు ఎవరైతే ఉన్నారో, పవన్ కళ్యాణ్ గారి భావజాలాన్ని ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా 90-95% ఓట్ ట్రాన్స్ఫర్ చేసి శక్తి మేరకు వాళ్ళ శక్తి మేరకు తిరిగి కొన్ని ప్లేసుల్లో అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కన్నా కూడా ఎక్కువగా పనిచేశారు కొన్ని స్మాల్ కొన్ని ఏరియాల్లో. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి, జనసేన నాయకులకి, బీజేపీ, అదేవిధంగా బీజేపీ వాళ్ళు మన వనమా నరేంద్ర గారు కానీ ఇంకొకళ్ళు కానీ వాళ్ళందరూ కూడా చాలా మనస్ఫూర్తిగా వర్క్ చేశారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మేమందరం కూడా వాళ్ళందరినీ మా కార్యకర్తలానే ముందు ముందు ట్రీట్ చేసి వాళ్ళకి ఏది కావాలన్నా చేసి పెడతాం.